అసమానతలు, వివక్షకు వ్యతిరేకంగా ఉద్యమించిన సామాజిక విప్లవకారులు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ బాలాపూర్ చౌరస్తాలోని జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు మాజీ మంత్రి, మహేశ్వరం నియోజకవర్గ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అసమానతలు, వివక్ష, కట్టుబాట్లను బద్దలు కొట్టి వెనుకబడిన వర్గాలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందాలంటే విద్యనే ఏకైక మార్గమని తెలియజేస్తూ అనేక అవమానాలను, ఈసడింపులను ఎదుర్కొని వెనుకబడిన వర్గాల్లో వెలుగులు నింపిన గొప్ప మహనీయులు జ్యోతిరావు పూలే అని కొనియాడారు. పూలే ఆలోచనలను కొనసాగిస్తూ ముందుకు వెళ్లడమే అసలైన జయంతి నివాళులు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మీర్పేట్ మున్సిపల్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు అర్కల కామేష్ రెడ్డి, సీనియర్ నాయకులు అర్కల భూపాల్ రెడ్డి, గౌరవ మాజీ కార్పొరేటర్లు, ఉద్యమ నాయకులు, మహిళా నాయకురాళ్లు, కుల సంఘాల పెద్దలు, అన్ని అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు.
కార్యక్రమాలతోనే ఒక పండగ వాతావరణం ఉంటుంది. అంబేద్కర్ గారిది కానీ, పూలే గారిది కానీ, అదేవిధంగా జగ్జీవన్ రామ్ గారిది ముగ్గురిది జయంతి ఒకే నెలలో రావడంతో ఒక పండగ వాతావరణం, మహనీయుల పండగ అనుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు పూలే గారిని గుర్తు చేసుకుంటూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి ఆశలను సాధించే దిశగా మనం అందరం పనిచేద్దామని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా పూలే గారు విద్య, బాలికల విద్య కోసం పెద్దపీట వేశారు. ఆయన మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా వాళ్ళ వైఫ్ని చదివించి ఆ రోజే ఒక స్ఫూర్తిగా నిలబడ్డారు. అదే స్ఫూర్తి కొనసాగించాలనే ఆలోచన ఏ ప్రభుత్వానికైనా ఉండాలి. అదే ఆలోచన కేసీఆర్ గారు చేశారు. ఒక వెయ్యి గురుకులాలు పెడితే ఆరు వందల స్కూళ్ళు అమ్మాయిల కోసమే పెట్టారు స్పెసిఫిక్గా, ఎందుకంటే అమ్మాయిల చదువు పెద్దపీట వేయాలని. కాబట్టి దండ వేసి దండం పెట్టడమే కాదు, వాళ్ళ ఆశయాలను సాధించాలని మాటలు చెప్పడం కాదు, చేతిలో చూపించినాడు గతంలో ముఖ్యమంత్రి గారు. భవిష్యత్తులో కూడా అలాగే జరగాలని. ఈరోజు దేశవ్యాప్తంగా చూస్తే మన రాష్ట్రంలో అమ్మాయిల చదువు కోసం యూనివర్సిటీ స్కూళ్ళ నుండి మొదలు పెడితే యూనివర్సిటీ వరకు అమ్మాయిల సంఖ్యనే ఎక్కువగా ఉందంటే దాని వెనకాల ప్రభుత్వం గత పది సంవత్సరాలు చేసిన కృషి అని ఒకసారి గుర్తు చేసుకుంటూ తల్లిదండ్రులను కూడా అభినందించాలి అమ్మాయిలను బాగా చదివిస్తున్న సందర్భంలో. అదే పూలే గారి ఆశయం, ఆశయాన్ని సాధించే దిశగా అందరం కూడా అడుగులు వేద్దాం. మరొకసారి అందరికీ కూడా శుభాకాంక్షలు.